Divine Sign, దైవ సంకేతం, శనివారం మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు నూట ఇరవై ఒకటి మూడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఈనాటి దైవాంశము నీ పాదము తొట్రిల్లనీయడు. మొదటి సమూయేలు రెండు తొమ్మిది. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. యోసేపు యాకోబు కుమారులలో పదకొండవ వాడు. యాకోబు రాహేలుల కుమారుడితడు. తన తండ్రి ప్రేమను చూరగొన్నవాడు. తన అన్నలు అతని పట్ల అసూయ గలవారై ఐగుప్తీయునికి అమ్మివేశారు. యోసేపు పోతీఫరను ఐగుప్తీయుని దయనొందినవాడై అతని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండుటకు అతనికి అధికారము ఇవ్వబడినది. యోసేపు యొక్క అందము, వయసును బట్టి పోతీఫర్ యొక్క భార్య యోసేపు పట్ల ఆకర్షితురాలై తనతో అక్రమ సంబంధమునకై అతనిని బలవంత పెడుతూ వచ్చినది. కానీ యోసేపు ప్రతిసారి దైవ భయము గలవాడైనందున తిరస్కరిస్తూ వచ్చాడు. చివరకు ఒకరోజు ఆమె అవకాశము పుచ్చుకొని ఎవరూ లేనిది చూసి యోసేపు యొక్క వస్త్రమును పట్టుకొని బలవంతము చేయగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో వదిలి తప్పించుకొని బయటికి పారిపోయాడు. ఇట్లు ఆమె యొక్క కోరికను తిరస్కరించుట ద్వారా యోసేపు తన నీతిని మరియు దేవుని పట్ల గల విధేయతను నిరూపించినాడు. యోసేపు దేవునితో నమ్మకంగా ఉండి దేవుని నుండి సహాయం పొందినాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు మూడు ఇరవై ఆరు. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. దేవుడు మనలా దీవించి ప్రతి శోధనను జయించునట్లు, మన కాలు చిక్కుపడకుండునట్లు, తొట్రిల్లకుండునట్లు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మమ్మును కాపాడు దేవుడవు. తొట్రిల్లకుండా, మా కాలు చిక్కుబడకుండా మమ్మను కాపాడి యోసేపు వలె ప్రతి శోధనను జయించుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.